పాడి పంటలు చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ డి మోహన్ రెడ్డి, ప్రధాన శాస్త్రవేత్త, అపరాలు, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం లాం, గుంటూరు. ఈరోజు ఖరీఫ్ సీజన్లో పండించే అపరాల గురించి చర్చించుకుందాం. ఈ యొక్క ఖరీఫ్ సీజన్లో పండించే వివిధ పంటల్లో అపరాల పంటలు చాలా ప్రాధాన్యమైనవి. వీటిలో ముఖ్యంగా మనము కంది, పెసర, మినుమును ఈ యొక్క ఖరీఫ్ సీజన్లో పండించుకోవడానికి అనువుగా ఉంటాయి. వీటిలో ప్రాధాన్యంగా మనము మొదటిగా కంది పంటను పరిశీలించినట్లయితే మన రాష్ట్రంలో మూడున్నర లక్షల హెక్టార్లలో ఈ యొక్క పంటను పండించడం జరుగుతుంది. ఈ యొక్క కంది పంటను రైతులు ఎన్నుకునే ముందు మన ప్రాంతాలకు తగిన రకాలను, అలానే సరైన సమయాన్ని గనక చూసుకొని వేసుకున్నట్లయితే అధిక దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుంది. సో ముఖ్యంగా ఈ యొక్క కంది పంటను విత్తుకోవడానికి జూన్ మాసం నుంచి అనుకూలమైనప్పటికీ కూడా మనకి తక్కువ వర్షపాత మండలాల్లో మాత్రమే బాగా ఉపయోగపడుతుంది. ఎందుకనంటే తక్కువ వర్షపాత మండలాల్లో సెప్టెంబర్ తరువాత వర్షాలు ఉండవు కాబట్టి తక్కువ కాల పరిమితి రకాలను ఎన్నుకుంటే మంచి దిగుబడులు సాధించేదాని అవకాశం ఉంటుంది. అలాగే కృష్ణా, గోదావరి మరియు నార్త్ కోస్టల్ దక్షిణ మండలంలో కూడా ఈ పంటను జూన్ నుంచి ఆగస్టు వరకు విత్తుకోవచ్చు. మన రాష్ట్రంలో ఎల్ఆర్జీ యాభై రెండు, ఎల్ఆర్జీ నలభై ఒకటి, ఎల్ఆర్జీ నూట ఐదు, టీఆర్జీ యాభై తొమ్మిది, ఎల్ఆర్జీ నూట ముప్పై మూడు డాష్ ముప్పై మూడు, అలానే లక్ష్మి అనే రకాలను పండించుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. మన యూనివర్సిటీ నుంచి ఇప్పుడు ఉన్న వాటిల్లో ఎల్ఆర్జీ నూట ముప్పై మూడు డాష్ ముప్పై మూడు అనే రకము రీసెంట్గా రిలీజ్ కావడం జరిగింది. రైతులు అధిక దిగుబడులు పొందుతున్నారు ఈ యొక్క రకాలను పండించుకొని. అయితే ఈ రకాలను పండించుకునే ముందు ముఖ్యంగా గమనించుకొని దుక్కిని బాగా తయారీ చేసుకుని, ఈ యొక్క వర్షాలు ఈసారి ముందు నుంచే మనకి పడుతున్నాయి కాబట్టి దుక్కిని బాగా చేసుకున్నట్లయితే తర్వాత వచ్చే బెట్టలను కూడా తట్టుకోవటం జరుగుతుంది. తప్పనిసరిగా కంది పంటను పండించుకునే రైతులు ఒక ముఖ్య విషయాన్ని గమనించాలి. ఆయా ప్రాంతాల్లో ఒకవేళ గనక ఎండు తెగులు, వెర్రి తెగులు అనేవి ఈ మధ్య ఎక్కువగా రావడం చూస్తున్నాము. ఒకవేళ గనక ఇటువంటి ఉన్నట్టయితే అటువంటి తట్టుకునే రకాలను ఎన్నుకోవాలి. సో ముందు చెప్పిన రకాల్లో గనక ఒకవేళ ఆయా ప్రాంతాల్లో ఎండు తెగులు గనక ఉన్నట్లయితే, వెర్రి తెగులు, ఎండు తెగులు ఉన్నట్లయితే టీఆర్జీ యాభై తొమ్మిది అనే రకాన్ని కానీ తిరుపతి నుంచి రూపొందించబడింది. అలానే లాం ఫార్మ్ నుంచి కూడా ఎల్ఆర్జీ నూట ఎనిమిది రకాన్ని రూపొందించడం జరిగింది. ఇటువంటి రకాలను విత్తుకున్నట్లయితే ఈ యొక్క ఎండు తెగులను మరియు వెర్రి తెగులను లాస్ని మనము అరికట్టుకోవచ్చు అనమాట. అలానే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నీటి తడుల గురించి. ఒకవేళ కనుక ఎక్కువ డ్రై పీరియడ్ వచ్చి నీటి ఎద్దడి అయినట్టయితే ఒకటి రెండు తడులని నీటి ఇచ్చుకునే అవకాశం ఉన్న దగ్గర కూడా దిగుబడులు అధికంగా పొందేదానికి ఉంటుంది. మిగతా విషయాలకు వస్తే మినుము పంట, మినుము పెసరను కూడా ఈ యొక్క సీజన్లో వేసుకోవడానికి మెట్టల్లో అనుకూలమైనవి. అలానే మినుము రకాలను కనుక మనము పరిశీలించినట్లయితే టీబీజీ నూట నాలుగు, అలానే ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు, ఎల్బీజీ ఏడు వందల ఎనభై ఏడు, ఎల్బీజీ ఎనిమిది వందల ఎనభై నాలుగు, టీబీజీ నూట ఇరవై తొమ్మిది, పియు థర్టీ వన్ అనే రకాలను విత్తుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. అలానే పెసరలో కనుక చూసినట్లయితే ఈ యొక్క పెసరలో ఎల్జీజీ ఆరు వందల ఏడు, ఎల్జీజీ ఆరు వందల ముప్పై, ఎల్జీజీ నాలుగు వందల అరవై, డబ్ల్యూజీజీ నలభై రెండు, ఐపీఎం రెండు డాష్ పద్నాలుగు అనే రకాలను విత్తుకుంటే బాగా దిగుబడులు పొందవచ్చు మరియు ఈ సీజన్కు అనుకూలంగా ఉంటాయి. ఈ యొక్క అపరాల పంటలను విత్తిన వెంటనే రైతులు గమనించుకోవాల్సింది ఒకటి ఉంది. ఈ కలుపు సమస్యగా అవుతుంది కాబట్టి ఈ కలుపు నివారించుకోవడానికి విత్తిన వెంటనే అంటే ఆ రోజు కానీ లేకపోతే మరుసటి రోజు లోపల ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపల పెండిమిథాలిన్ అనే మందుని ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు మందుని రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే పంటను ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు ఎటువంటి కలుపు లేకుండా మనము నివారించుకోవచ్చు అన్నమాట. అలాగే కలుపు తర్వాత ముఖ్యంగా ఈ యొక్క విత్తనాలను రైతులు ఎంచుకున్నప్పుడు ఆయా ప్రాంతాల్లో ఉండే తెగుళ్ళు మరియు పురుగులను కూడా దృష్టిలో పెట్టుకొని రకాలను ఎంపిక చేసుకోవాలి మరియు కాల పరిమితిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకనంటే ఈ యొక్క ఖరీఫ్ కాలంలో కంది పంట చూసుకున్నట్టయితే అది దీర్ఘకాలం కాబట్టి ఒకవేళ మధ్యలో వచ్చిన చిన్న చిన్న ఎక్కువ వర్షాలను కానీ లేకపోతే బెట్టను కానీ తట్టుకొని సముద్రం కానీ ఈ తక్కువ కాల పరిమితి రకాలైన మనం పెసర మినుము పంటల్లో మనము ఆలోచించవలసిన విషయం ఏంటంటే ఈ యొక్క తెగుళ్ళు బారిన పడకుండా వీటిని ముఖ్యంగా చూసుకోవాలి. వీటిల్లో తెగుళ్ళలో చూసుకున్నట్లయితే పల్లాకు తెగులు ఎక్కువగా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా రైతులు ఈ యొక్క పల్లాకు తెగులను తట్టుకునే రకాలు తప్పనిసరిగా ఎన్నుకునేటప్పుడు అది వాళ్ళు ఎన్నుకున్న రకం పల్లాకు తెగులను తట్టుకుంటుందా లేదా అనేది చూసుకోవాలి. ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిల్లో ఈ యొక్క ఎల్బీజీ ఏడు వందల ఎనభై ఏడు కానీ, ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు కానీ, టీబీజీ నూట నాలుగు, టీబీజీ నూట ఇరవై తొమ్మిది రకాలు మినుములో బాగా సమర్థవంతంగా ఈ పల్లాకు తెగులని తట్టుకుంటాయి. అలానే పెసరలో కూడా ఈ మధ్య రిలీజ్ చేసినటువంటి ఎల్జీజీ ఆరు వందల ఏడు మరియు ఎల్జీజీ ఆరు వందల ముప్పై, ఐపీఎం రెండు డాష్ పద్నాలుగు రకాలను సాగు చేసుకున్నట్లయితే ఈ పల్లాకు తెగులను మనము సమర్థవంతంగా లేకుండా చూసుకోవచ్చు అన్నమాట. ఈ ఖరీఫ్ సీజన్లో ఈ పెసర మినుము విత్తుకోవడానికి జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు విత్తుకోవచ్చు. అలానే విత్తన మోతాదును కూడా సరైన పరిమాణంలోనే మనం వేసుకోవాలి. పెసర పంటకైతే ఆరు నుంచి ఎనిమిది కిలోల వరకు సరిపోతుంది. అలానే గనక మినుములో అయితే ఎనిమిది నుంచి పది కిలోలు. ఒకవేళ రైతులు చాలామంది ఎక్కువ విత్తన మోతాదుని వాడుతూ గమనిస్తుంటాము. అలా చేసినట్లయితే దానికి ఎక్కువగా తెగుళ్ళు మరియు పురుగులు ఆశించడం జరుగుతుంది. చదరపు మీటర్కు ముప్పై మూడు మొక్కలు ఉండేట్లుగా చూసుకుంటే మంచి యొక్క దిగుబడులు సాధించేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క అపరాల పంటల్లో మనం చెప్పుకున్నట్లుగా కంది, పెసర, మినుము పంటల్లో రకాల ఎంపిక గురించి కానీ లేదా తెగుళ్ళు మరియు పురుగుల గురించి ఎటువంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా మన శాస్త్రవేత్తలు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. సంప్రదించి మీరు తగిన సలహాలు తీసుకుని సమయానుకూలంగా తగిన చర్యలు చేపట్టడానికి వీలవుతుంది. ఆ విధంగా చేపట్టి మీరు అధిక దిగుబడులు పొందుతారని ఆశిస్తున్నాను.